జై జై శంకర, హరహర శంకర. వేదాలపైన మంచి పట్టు ఉన్న కృష్ణమూర్తి ఘనాపాటి గారు పరమాచార్య స్వామి వారి పరమభక్తులు. వారు మహాస్వామి వారికి కొద్ది దూరంలో కూర్చుని వేదం చదివేవారు. చాలా పెద్దవారు. బహుశా అప్పుడు ఎనభై ఐదేళ్ల వయసు అయి ఉంటుంది. చాలా సంవత్సరాల క్రితం మహాస్వామి వారి సన్నిధిలో వారు సామవేదం చెబుతున్నారు. మహాస్వామి వారు దర్శనానికి వచ్చిన భక్తులను ఆశీర్వదించి ప్రసాదమిచ్చి పంపుతున్నారు. స్వామివారి దర్శనం కోసం చాలా మంది భక్తులు వచ్చారు. వరుసగా కదులుతున్నారు. ఆ వరుసలో ఒక భక్తుడు చేతిలో ఒక చిన్న సంచితో నిలబడ్డాడు. అతని వంతు రాగానే స్వామికి నమస్కరించి ప్రసాదం తీసుకున్నాడు. అతను ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించగా స్వామివారు ఆపారు. తన కోసం తెచ్చిన దాన్ని అక్కడ పెట్టాల్సిందిగా మహాస్వామివారు ఆదేశించారు. అతను ఆశ్చర్యపోయాడు. అతని తోటలోని మొదటి కాపుగా వచ్చిన ఉసిరికాయలను చేతి సంచిలో తీసుకుని వచ్చాడు. అతను కొద్దిగా తడబడుతూ అక్కడున్న యాపిల్, దానిమ్మ వంటి పళ్ళను చూసి, వీటిని మీకు సమర్పించడానికి సిగ్గుపడ్డాను అని చెప్పాడు. స్వామివారు ఆ ఉసిరికాయలన్నిటినీ ఒక వెదురు పళ్ళెంలో పెట్టమన్నారు. వాటిని ఎంతో ఆనందంగా స్వీకరించారు. ఈ సంఘటనను చూసిన కృష్ణమూర్తి ఘనాపాటి గారు నిశ్చేష్టులయ్యారు. ఆ భక్తుని దగ్గర ఉసిరికాయలు ఉన్నాయని స్వామివారికి ఎలా తెలుసు? అంతేకాదు, ఆ రోజు ద్వాదశి కాబట్టి ఆ సమర్పణని ఆనందంగా స్వీకరించారు. బాలశంకరులకు ఒక ఎండిపోయిన ఉసిరికాయను భిక్షగా వేస్తే ఆ పేద బ్రాహ్మణి కోసం వారు కనకధార చేసి బంగారు ఉసిరికాయలను కురిపించారు. మరి ఒక పళ్ళెం నిండుగా ఉసిరికాయలను స్వామివారికి సమర్పించిన ఈ భక్తుని అదృష్టం ఎంతటిదో కదా. శ్రీ గణేశ శర్మ, శ్రీ మహాపెరియవ సప్తాహం నుండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.